Friends, welcome to అత్తమ్మ రుచులు. ఈరోజు అయితే మా ఇంట్లో mirchi bajji అయితే వేస్తున్నారు. mirchi bajji అయితే సూపర్ అయితే వేస్తారు అసలుకి. ఇక మిర్చిని అయితే మాత్రం చివరి చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే చివరి చిన్న ముక్క మాత్రం బాగా ఘాటు అయితే ఉంటుంది. ఇక మనం మరీ అంత ఘాటు అయితే తినలేము. ఇక చివరి చిన్న ముక్కలు అయితే తీసేసుకొని ఇక పొడవుగా అయితే చీల్చుకోవాలి. చీల్చుకొని లోపల ఉన్న గింజలను అయితే తీసేసేయాలి. ఇక మనం ఒక ప్లేట్లోకి కొద్దిగా వాము, కొద్దిగా శనగపిండి, కొద్దిగా సాల్ట్ అయితే కలుపుకొని చీల్చిన ఈ గింజలు తీసేస్తాం కదా, ఇక చీల్చిన దాంట్లో అయితే ఈ శనగపిండి, వాము, సాల్ట్ కలిపిన దాన్ని అయితే మాత్రం పెట్టుకోవాలి. ఈ పొడిని పెట్టుకోవాలి. పెట్టుకొని వీటినన్నింటినీ కూడా ఒక గిన్నెలో అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఒక కేజీ శనగపిండి తీసుకొని ఇక దాంట్లో కొద్దిగా వాము, కొద్దిగా సోడా, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇక వేసుకొని సాల్ట్ సోడా అయితే ఎక్కువ అయితే అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోయిద్ది. వీటిని మొత్తాన్ని కూడా బాగా ఉండలు ఉండలుగా లేకుండా బాగా కలుపుకోవాలి. అంత టైట్గా కాకుండా అంత లూజ్గా కాకుండా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం తయారు చేసి వాము, జీలక ఈ వాము ఇవన్నీ పెట్టుకున్నాక వాటిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇక పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని బాగా హీట్ అయ్యాక ఇక మిర్చిని మాత్రం మాత్రం చివరి చిన్న ముచుకు పట్టుకొని ఇక ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇక ఆయిల్లో అయితే వేసుకుంటుంటే ఇక బాగా కాక మీద ఉంటుందేమో, మనం వేగా వేగ వేగా వేగా మాత్రం బాగా అయితే వేగుతాయి. ఇక mirchi bajji మాత్రం వర్షం వచ్చినప్పుడు తినాలంటే సూపర్ అయితే ఉంటుంది అసలుకి. ఇక వర్షం వచ్చినప్పుడు మాత్రం ఏం ఇంట్లో ఏం ట్రై చేద్దామా అంటే ఇక mirchi bajji, అరటికాయ bajji, బంగాళదుంప bajji అయితే మాత్రం సూపర్ అయితే ఉంటాయి. ఇక మేము ప్రతి శనివారం అయితే సాంబార్ అయితే పెట్టుకుంటాం. ఇక సాంబార్లో మాత్రం mirchi bajji తింటే మాత్రం సూపర్ అయితే ఉంటుంది టేస్ట్. ఇక mirchi bajji మాత్రం కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇక కలర్ అయితే వచ్చేసింది. ఇక బాగా అటు ఇటు తిప్పుకొని అయితే వేపుకోవాలి జన్నాతో. ఇక mirchi bajji అయితే మాత్రం బాగా కలర్ అయితే వచ్చింది. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఇక కలర్ వచ్చాక తీసేసేయాలి. మిర్చి బజ్జీని కట్ చేసుకొని ఆనియన్స్ పెట్టుకొని నిమ్మకాయ పిండుకుంటే ఉంటుంది, సూపర్ అయితే ఉంటుంది అసలుకి. ఇక అట్లాంటివి బయట ఎప్పుడైనా మనం రోడ్డు మీద షా ఎప్పుడైనా బండి దగ్గర తిన్నప్పుడు మాత్రం అట్లా కట్ ఇట్లా వేడివేడిగా అయితేనే ఇట్లా ఉత్తి అయితే తినగలం. ఇలా కట్ చేసుకొని ఆనియన్స్ చల్లారేకైతే కట్ చేసి ఆనియన్స్ నిమ్మకాయ వేసి అయితేనే తినగలుగుతాం. అది ఇంట్లో అయితే మాత్రం వేడి వేడి సాంబార్లో నంచుకొని తిన్నా, వర్షం పడినప్పుడు మాత్రం ఎట్లా ఉన్నా తినేస్తాం. కానీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం అట్లా తినాలని అయితే మాత్రం ఇష్టపడతాం. ఇక bajji అయితే రెడీ అయిపోయినాయి, వేడి వేడి bajji అయితే రెడీ అయిపోయినాయి. Thank you so much friends. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.